ఇక భారీ వర్షాలకు బుడమేరు వాగు వరద నీరు ముంచెత్తడంతో విజయవాడ నీట మునిగింది. వరద నీటి ఉధృతికి విజయవాడ హైదరాబాద్ రహదారి అంతా కూడా జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. దాదాపు ఏడు కిలోమీటర్ల మేర రహదారిపై వాహనాలన్నీ నిలిచిపోయాయి. దీంతో విజయవాడకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. విజయవాడ హైదరాబాద్ రహదారిపై నిలిచిపోయి ఉన్నటువంటి ట్రాఫిక్ సంబంధించి అక్కడ వచ్చిన ఆ నీళ్లకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
ప్రస్తుతం విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై మనం ఉన్నాం. అయితే జాతీయ రహదారిపై దాదాపు ఏడు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయినాయి. కొంతమంది ప్రయాణికులు కూడా ఈ వాహనాల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వస్తున్నారు. వన్ జీరో ఎయిట్ అంబులెన్సులతో పాటు ప్రైవేట్ అంబులెన్సులు కూడా ఈ ఎక్కడైతే ఈ నీటి జలమయమైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేందుకు పూర్తి స్థాయిలో సేవలు కూడా వన్ జీరో ఎయిట్ సేవలతో పాటు ప్రైవేట్ అంబులెన్సులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాడుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ నీటి మునిగిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తేటానికి స్కూల్ బస్సు వాహనాలను కూడా పూర్తి స్థాయిలో విజయవాడ నగరంలో ఉన్న ప్రైవేట్ కళాశాలలో ఉన్న బస్సులు సైతం రోడ్డు మీద తీసుకొచ్చి ఖచ్చితంగా అందరూ ఎవరైతే వరద ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ రక్షించాలి, సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే జాతీయ రహదారి వెంట దాదాపు చూసుకుంటే ఏడు కిలోమీటర్లు పైబడి ఉంది హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిలో. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితి మరికొంతసేపు పెరిగితే అయితే పూర్తిగా వాహనాలు కూడా నిలిచిపోయే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మరోవైపు దుర్గాగుడి ఫ్లైఓవర్ను కూడా పూర్తిగా అధికారులు ఆపే పరిస్థితి కనబడుతున్నారు. నీటి ఎద్దట కృష్ణానది బ్యారేజ్ నుంచి నీటి ఎద్దడి కూడా పెరిగే పరిస్థితి కనబడుతుంది. ఒక పక్క అవుటేజీస్ ప్రాంతంలో చూసుకుంటే భవానీపురం దర్గా సెంటర్ అవుటేజీస్ ప్రాంతంలో చూసుకుంటే ఇప్పటికే మోకాళ్ళ లోతుపై నీళ్లు కృష్ణానది నుంచి కొట్టుకుంటూ వస్తుంది. అయితే కృష్ణానది మరికొంత ప్రవాహం పెరిగే క్రమంలో నీరు ఎద్దడి ఇక్కడ కూడా సాయంత్రానికి నాలుగు అడుగులు ఐదు అడుగులు మేర నీళ్లు చేరతాయి అనే అంచనాలో అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి సుదీర్ఘ ప్రాంతాలకు సో ఎక్కడా కూడా ఇబ్బంది లేని ప్రాంతాలకు తరలించే పనులు అధికారులు ఉన్నారు. అయితే అది ఇక్కడున్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా అధికారుల మాటలను అర్థం చేసుకొని బయటికి రావాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv విజయవాడ.